హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. శనివారం రోజు సాయంత్రం అనమాట. సాయంత్రం యథావిధిగా ఇంక ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి నేను తర్వాత అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. ఆ రోజు ఉదయాన్నే నేను పిండి దీపారాధన చేసుకున్నాను కదా. ఉదయాన్నే టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి, వెంకటేశ్వర స్వామి గుడికి. కాకపోతే నాకు కొంచెం వీలు కుదరక, పిల్లలకి లంచ్ టైం అవన్నీ సెట్ అవ్వక నేనైతే వెళ్ళలేదు. సాయంత్రం వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సాయంత్రము గుడికి ప్లస్ దాంతోపాటు pooja కూడా ఉందండి వదిన వాళ్ళ ఇంట్లో.
ఇంట్లో
అండ్ గుడి కూడా అక్కడి నుంచి చాలా దగ్గర అనమాట. ఇంకా అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము ఉదయాన్నే 10:30కి అట్లాగా. కాకపోతే ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా సరేలే సాయంత్రం వెళ్దాము, సాయంత్రం పల్లకి సేవ అలాంటివి ఏదైనా స్పెషల్ ఉంటాయి. కొత్తగా కట్టారంటండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మొన్ననే వదిన వాళ్ళు వెళ్తే వీడియోలో చూశాను నేను కూడా. చాలా బాగుంది, ప్రశాంతంగా. నాకు కూడా వెళ్ళాలనిపించింది. ఎలాగో నేను పూజ చేసుకుంటున్నాను కదా, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వెళ్దాం అనుకున్నాము. ఇంకా సాయంత్రం అయితే వెళ్తున్నామండి. సో గుడికి వెళ్ళేసి దాంతోపాటు ఇంకా అక్కడ పూజ కూడా ఉంది. ఏం పూజ ఏంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంక ఇంట్లో సాయంత్రము పని అయిపోయిన తర్వాత దీపాలు అయితే కొండెక్కలేదండి, వెలుగుతూనే ఉన్నాయి. నేను పూజ చేసేసరికి 10:30 దాకా అయిపోయింది. సో దానివల్ల నూనె కొంచెం ఎక్కువగా పెద్ద దీపంలాగా పెట్టాను కదా, పిండి దీపం. సో దానివల్ల ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల వెలుగుతూనే ఉండింది. సో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి దీపారాధన అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం కడ్డీలు అవి వెలిగించేసి దండం పెట్టుకొని ఇంకా మేమైతే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. Thank you so much మీ అందరు ఇచ్చే సపోర్ట్కి. ఎప్పటిలానే మీరు నన్ను ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. Thank you so much మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. చూసారు కదా, ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. పువ్వులు అవేం నేను మార్చలేదు, సాయంత్రం టైంలో అలానే ఉంచుతాను. మందారం పువ్వులు తీయాల్సింది, మరీ వడలిపోయి అనిపించింది. కానీ సరే ఇంకా టైం అయిపోతుంది, గుడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా హడావిడిగా అయితే లేచాను. ఇంకా తులసిమాల కూడా ఉండిందండి, నిన్ననే తులసిమాల తీసుకొచ్చామన్నమాట. కొంచెం ఎక్కువగా తీసుకొచ్చాము. ఇంకా ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర తులసిమాల అవి పెట్టుకుంటుంటే బాగుంటుంది. మాల వేయం డైలీ, జస్ట్ తులసి దళమైనా సమర్పిస్తూ ఉంటాం అనమాట. సో దానివల్ల సురేష్ గారు కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకొస్తూ ఉంటారు. సరే అలాగూ గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఆ తులసిమాల కూడా తీసుకెళ్ళి కొబ్బరికాయ అవి కూడా పెట్టుకొని కవర్లో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. పిల్లలు ఏమైపోయారు అనిత అనుకోవచ్చు. పిల్లలు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారండి, శనివారం కదా. అందుకని మేము కూడా ఇంకా ప్లాన్ చేసుకున్నాం. ఇంకా చేసేది కూడా ఏం లేదు కదా, ఇంట్లో పిల్లలు కూడా లేరు, అక్కడికి వెళ్ళారు కదా. శనివారం అంటే శనివారం వెళ్తారు, ఆదివారం అట్లాగా ఉండిపోతూ ఉంటారు కదా అక్కడ స్కూల్ దగ్గరే. సో అందుకని చెప్పేసి అటు నుంచి అటు వెళ్ళిపోయారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి మేము కూడా ప్రశాంతంగా గుడికి వెళ్దాము, ఇంతకంటే మంచి సందర్భం రాదు అని చెప్పి ఇంకా నేను సురేష్ గారు అయితే వెళ్తున్నాం అనమాట పూజకి. అండ్ వెళ్ళే దారిలో సన్సెట్ చూడండి భలేగా ఉండింది. అప్పటికి టైం అయితే 5:30 అట్లా అవుతుంది అనమాట, 5, 5:30 అవుతుంది. సో దానివల్ల భలే ఉంది. ఇటు వెళ్ళే రోడ్ అంతా కూడాని రొయ్యల చెరువులు, కొబ్బరి చెట్లు ఇవి బాగుంటాయి అనమాట. భలేగా అనిపిస్తుంది నాకు వెళ్తూ ఉంటే. అందులో కూడా ఈవినింగ్ టైం కాబట్టి ప్రశాంతంగా చల్లటి గాలి భలే అనిపించింది. సో ఇది వచ్చేసి నారాయణ రెడ్డిపేట అనుకుంటానండి.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడైతే నేను ఇంకా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇంకా పూజ అయితే కొంచెం టైం పడుతుంది. నేనైతే మేడ మీదకి వచ్చాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నీట్గా క్లీన్ చేశారండి. కాకపోతే ప్రాపర్గా ఏం సెట్ చేయలేదు, అన్నీ కొంచెం అట్లా ఉన్నాయన్నమాట. అంటే క్లీనింగ్ అంతా అయిపోయింది, ఆర్గనైజ్డ్గా లేదు అంతే. సో మొక్కలన్నీ కూడా కొంచెం దెబ్బతిన్నాయి. ఇంతకుముందు బాగున్నాయంట, కొంచెం హెల్త్ బాగాలేక కేర్ తీసుకోకపోవడం వల్ల కొంచెం డల్ అయ్యాయి. ఎంతైనా కానీ మనం నేల మీద పెంచడం కంటే అంటే నేల మీద జస్ట్ అలా వేసి మనం ఒక 4-5 రోజులు లేకపోయినా ఏం కాదు, కానీ కుండీల్లో డైలీ మనం వాటరింగ్ అది చేసుకుంటూ ఉండాలి, పోషకాలు ఎక్కువ ఇవ్వాలి. అలా చేయకపోయామంటే చెట్లు అంత ఇదిగా ఉండవు. కాకపోతే మనలాగా మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తాం చెప్పండి. ఆల్మోస్ట్ అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది రోజా మళ్ళీ ఏదో అంటాం కదా, మళ్ళీ ఇది నార్మల్ గుండు మల్లె. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. సంపంగి పూలు చూసి ఎన్ని రోజులు అయిపోయిందో నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చూస్తున్నా. మా చిన్నప్పుడు ఎక్కువగా సంపంగి పూలు ఉండేవి, ఇక్కడికి వచ్చిన తర్వాతే సంపంగి పూలు తీసుకెళ్తా చూస్తున్నాను. ఈసారి కొంచెము డే టైంలో వస్తే తీసుకెళ్తాను. డ్రాగన్ ఇదండి, dragon last time red dragon ఇక్కడి నుంచే వచ్చిందనమాట. ఇది సంపంగి పూలు ఎంత మంచి వాసన వస్తున్నాయంటే నాకు భలే ఇష్టం అండి ఈ స్మెల్ అంటే. లైట్ స్మెల్ వస్తుంది అసలు, నార్మల్గా మల్లెపూల కంటే కూడా ఈ స్మెల్ అంటే నాకు భలే ఇష్టం. ఇవి కూడా చాలా ఉంటాయి, తీసుకెళ్ళి పెడదాము. మనకు కూడా కొన్ని కుండీలు అవి ఖాళీ ఉన్నాయి. సో కుండీలు అయితే ఈ సంపంగి పూలు అవి పెడతాను, బాగుంటాయి. సో ఇంకా కింద కొంచెం టైం ఉందండి, అందుకని చెప్పేసి వాళ్ళందరూ కింద ఉంటే నేను కొంచెం పైకి వచ్చాను అనమాట మొక్కలు చూద్దామని చెప్పేసి. అండ్ సన్సెట్ భలే ఉంది ఈవినింగ్ టైంలో. ఆల్మోస్ట్ టైం అయితే 6 అయిపోయింది. ఇంకొక అర్ధ గంటలో అట్లాగా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం అనమాట. ఈ లోపు మనకి బోర్ కొడుతుండేసరికి పైకి వచ్చాము.
ఫస్ట్ మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ ఉందండి, ఆ పూజ అయితే చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఈలోపు వదిన వాళ్ళ ఇంటికి రిలేటివ్స్ రావడం వల్ల గుడికి అయితే వెళ్ళలేకపోయాము. ఇంకా ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట అనుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాం అనమాట.
ట.
ఇక్కడ ఏం పూజ జరుగుతుందంటే Vaarahi navarathri జరుగుతున్నాయి కదండి. సో వదిన అయితే ఒక 3 ఇయర్స్ నుంచి అనుకుంటా వారాహి దేవికి కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడాను. ఈ సంవత్సరం కూడా అలాగనే చేసుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసి థర్డ్ డే చేసుకున్నారండి. నేను వెళ్ళిన రోజు పిలుస్తూ ఉన్నారు. దానికి ముందు కూడా టెంపుల్లో పొంగల్ అవి పెట్టుకుంటూ అమ్మవారికి చీర అవి పెట్టుకుంటూ ఉన్నారనమాట గ్రామదేవతకి. శుక్రవారం కూడా పిలిచారు, కానీ ఆ రోజు నేనైతే వెళ్దాం అనుకున్నాను, కానీ లాస్ట్ మూమెంట్లో అయితే రాలేకపోయాను అనమాట. ఇంక ఈ రోజైతే కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి అయితే వచ్చాను. నేను కూడా లాస్ట్ ఇయర్ వారాహిదేవి ఫోటో పెట్టాను కదండి. వారాహి అమ్మ గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అయితే ఉంటుంది. బట్ అది మన మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మనకు ఉండే సిచ్యువేషన్స్ని బట్టి అనుకోవచ్చు. నాకైతే ఎందుకోనండి అందరూ చెప్పే విధానంలో అండ్ నాకు ఎదురైన పరిస్థితుల వల్ల నేనైతే చేయలేకపోయాను. సో ఇంకా వదిన వాళ్ళకి మాత్రం చేసుకున్నప్పటి నుంచి కూడా చాలా బాగుందంట, అందుకని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. నా విషయానికి వస్తే నాకు ఎప్పుడూ చేయకుండా నేను చేయడం వల్ల అండ్ పూజలో కూడా మనకంటూ కొన్ని కొన్ని నిష్టలు అవి ఉంటాయి కదండి. సో అవి కూడా మనం కరెక్ట్గా పాటించకపోతే దానికి వచ్చే కొంచెం ఫలితాలు అనేవి మనకు కొంచెం నెగిటివ్గా అనిపించినప్పుడు పరిస్థితులు సరిగా అనుకూలించక నేనైతే పూజ చేసుకోలేదు, అమ్మవారిని కూడా తీసేశాను. బట్ వదిన వాళ్ళు మాత్రం 3 ఏళ్ళ నుంచి చేస్తున్నారు అండ్ చాలా బాగుంటుంది. వారాహి నవరాత్రులు, లలిత నవరాత్రులు అన్నీ చేస్తూ ఉంటారండి, బాగుంటుంది పాజిటివ్గా. అండ్ వదినకి ఏంటంటే అన్నీ కూడా కరెక్ట్గా తెలుసు అనమాట, మంత్రాలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. మనకి తెలిసి తెలియక కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం చేయలేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను అనుకున్నాను. సో ఇంకా మీరు చూడండి ఇక్కడ మంత్రాలు చదవడం కానీ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా, అంటే మనకి పూజారులు చేస్తూ ఉంటారు కదండి, అలాగైతే చేస్తూ ఉంటారనమాట. ఇంకా మేమైతే పూజకు కావాల్సినవన్నీ కూడా సెట్ చేసేసుకొని ఇంకా పూజలో కూర్చున్నాము. అందరం కలిసి అయితే చేసుకుంటూ ఉన్నామండి. మంత్రాలు ఇవన్నీ కూడా చాలా బాగా చదివారు. నాకు అనిపించింది మన ఇంట్లో మనం కొత్త ఇల్లు కొనుక్కున్నప్పటి నుంచి ఎలాంటి పూజలు కూడా చేయించలేదు. సో ఈసారి శ్రావణ మాసంలో అయితే మంచిగా లలిత సహస్రనామాలు ఇవన్నీ కూడా చదివించుకుందాము వదిన వాళ్ళని పిలుచుకొని. ఇక్కడ చాలామంది ఉన్నారండి మనకి, సో వాళ్ళని కూడా తీసుకెళ్ళి మంచిగా పూజలు చేయించుకుందాము అనిపించింది. అంత పాజిటివ్గా అనిపించింది అనమాట. అక్కడ ఒక గంట దాకా పట్టింది అమ్మవారికి పూజ, అర్చన, కుంకుమార్చన ఇవి కూడా చేసుకున్నాం అనమాట. సో దానివల్ల నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నేను కూడా ఫస్ట్ టైం అనమాట పూజకి వెళ్ళడం అయితే ఇక్కడికి. సో దానివల్ల మన ఇంట్లో కూడా చేసుకుందాము అని అడిగాను, తప్పకుండా చేద్దాం ఈసారి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. చూద్దాము శ్రావణ మాసంలో ఒక రోజైతే లలిత సహస్రనామాలు అండ్ దాని తర్వాత మళ్ళీ చాలామంది రీసెంట్ టైమ్స్లో చేస్తూ ఉన్నారు.
మణిద్వీప వర్ణన. రీసెంట్ టైమ్స్లో అందరూ కూడా కొత్తిల్లు కొనుక్కున్న తర్వాత 108 టైమ్స్ అలాగైతే అందరిని పిలిపించుకొని చదివిస్తూ ఉన్నారు. నాకు కూడా ఆ టైంలో చెప్పారు, కానీ నాకు కుదరక నేనైతే చేయలేదు.
మంచిది. నేను ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చెప్పారనమాట, అనిత ఇలా చేసుకో చాలా బాగుంటుంది పిలిపించుకొని అని చెప్పి. కాకపోతే నాకు కుదరక అండ్ దాని తర్వాత వచ్చిన సమస్యల కారణంగా నేను ఏది చేయలేకపోయాను. ఈసారైనా చేద్దాం అనుకుంటున్నా. సో పరిస్థితులను బట్టి అండ్ నేనైతే గట్టిగా కోరుకుంటున్నా అవ్వాలి అని. సో అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా అవుతుంది. సో ఇంకా గంట దాకా పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి పూజ చేసుకుంటారనమాట. ఇక్కడ ఉండే స్ట్రీట్లో వదిన మాత్రమే వారాహిదేవికి పూజ చేసుకుంటారనమాట. అండ్ అందరూ కూడా వచ్చి పూజలో కూర్చుంటారు.
గణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. పవనాయ నమో నమః. శంకరార్ధంగ సౌందర్య శరీరాయ నమో నమః. దశన్మర్గ స్వచ్ఛ విగ్రహాయ నమో నమః. మహాదేవ సౌందర్య లావణ్యాయ నమో నమః. శశాంకశేఖ ప్రాణవల్లభాయ నమో నమః. సదా పంచదశాత్మక స్వరూపాయ నమో నమః. వజ్రమాణికట కిరీటాయ నమో నమః. కస్తూరి తిలకోల్లాసి నిటలాయ నమో నమః. భస్మరేఖాంకిత నమస్తకాయ నమో నమః.
వికచాంబూలధరలోచనాయే నమో నమః. శరత్చాంపై పుష్పాపనాసికాయే నమో నమః. లసత్కాంటనం కాంచనాటంకం యుగలాయే నమో నమః. మణిదర్పణ సంకాస కపోలాయే నమో నమః. తాంబూలపూరి స్మేరవదనాయే నమో నమః.
నేనైతే మొదటిసారండి ఇలాగ కుంకుమ పూజ చేయడం అయితే. ఇక్కడ ఒక 5 మెంబర్స్ దాకా ఉన్నాము. అందరం కలిసి అయితే పూజ చేసుకుంటూ ఉన్నామండి. మధ్య మధ్యలో కరెంట్ అయితే పోతూ ఉంది. దానివల్ల అయితే ఇంకా మేము లైట్ అది ఆన్ చేసుకొని అయితే పూజ చేసుకుంటూ ఉన్నాము. సో అందులోనూ ఇంకా దేవుడి రూమ్ కదండి, ఎంత కలగా ఉందో చూడండి. లైట్స్ ఆఫ్ అయితే చాలా పాజిటివ్ అనిపిస్తుంది. సో అలాగైతే ఇంకా పూజ చేసేసుకున్నాము. ఆల్మోస్ట్ 9:30 అలా అయింది. ఇంకా నవరాత్రి అంటే వారాహిదేవి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు అంటారు కదా, అంటే ఈవినింగ్ టైంలోనే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. 6 తర్వాత నుంచి మేమైతే స్టార్ట్ చేసేలోపు 7 అయింది. 7 నుంచి స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సో దానివల్ల అయితే కొంచెం మాకు 9:30 అట్లా అయిపోయింది. 9 అయిందిలేండి. అంటే ఈజీగా 2 అవర్స్ అయితే పట్టిందనమాట. అండ్ ఇప్పుడు అసలు అమ్మవారిని అక్కడ కూర్చొని చూస్తూ ఉంటే నిజంగా అనిపించిందండి, నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది అనమాట. అందులోనూ ఇలా ధూపం వేస్తారు కదా, అది కూడా నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ధూప్ స్టిక్స్ వాడుతూ ఉంటాను. వాటికంటే కూడా మనం సాంబ్రాణి గనుక వేసాము అంటే ఆ పాజిటివ్నెస్ ఎలా ఉంటుంది అంటే అసలు నమ్మలేం. అదంతా కూడా ఇంకా దేవుడి మహత్యం అనుకోవాలి.
ఇంత మంచి
మంచి స్మెల్ చూసి కూడా ఎన్ని రోజులైందో అనిపించేలాగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకి బొగ్గులు అవి దొరకవు కదండి. సో దానివల్ల ఇంకా వదినైతే కొబ్బరి చిప్పతో ఏదో చేసిందంట. నేను కూడా అడిగాను ఎలా చేశారు అని చెప్పేసి. సో ఇంకా ధూపం అయితే వేసేసుకొని అమ్మవారికి, దాని తర్వాత అయితే ప్రసాదాలు అయితే పెట్టుకున్నామండి. ఇంకా ప్రసాదాలు అయితే పెడుతున్నామండి. ప్రసాదంలోకి అయితే పులిహోర, అలాగే గారెలు, దాంతోపాటు వడపప్పు, అలాగే పానకం ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. అండ్ కొన్ని పండ్లు కూడా, అంటే మామిడి పండ్లు కూడా ఉన్నాయి కదా, మామిడి పండ్లు కూడా పెట్టాము. సో ఇలాగేంటంటే ఇక్కడ వదిన వాళ్ళు కూడా మనతో పాటు ఇంచుమించుగా హౌస్ అయితే కొనుక్కున్నారండి. ఒక 5-6 మంత్స్ గ్యాప్ ఉంటుందన్నమాట. మనకంటే ఒక 5 నెలలు ముందైతే కొన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఒకరు ఇప్పుడు వదిన ఒక్కటే పూజ చేస్తుంది అనమాట వారాహిదేవికి. అందరూ కలిసి ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ప్రసాదాలు తీసుకురావడం, అందరూ కలిసి పూజలో కూర్చోవడం ఇలాగైతే చేసుకుంటూ ఉంటారనమాట. ఈ రోజుల్లో కలిసి పూజలు చేసుకోవడానికి కానీ కలిసి ఉండటానికి కానీ అదృష్టం ఉండాలి. అంటే మనలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళే ఉండడానికి కూడా అదృష్టం ఉండాలి అని చెప్పేసి అనుకుంటాం కదా. సో అలాగా నాకు అనిపించింది అనమాట. ఇక్కడ ఉండే దాన్ని బట్టి నాకు కూడా అక్కడ ఉంటే బాగుండేది కదా ఇల్లు మంచిగా అనిపించింది. సో మన దగ్గర కూడా బాగుంటారు కానీ పూజలు అవన్నీ కూడా తక్కువ అండి. అంటే ఇప్పుడు ఒకరు ఉన్నారనుకోండి, సో అందరు ఇప్పుడు నేనున్నాను చూడండి, వదిన నన్ను పిలిస్తే వచ్చేసాను కదా, అట్లాగా మనలో ఒక్కరున్నా కానీ అందరూ కలివిడిగా ఉంటారనమాట.
సో ఇంకా అమ్మవారికి తాంబూలము అలాగే ప్రసాదము అన్నీ కూడా సమర్పించేసి దాని తర్వాత అయితే కొన్ని మంత్రాలు చదివారు. నాకు తెలియదులేండి వీటి గురించి. సో నేనైతే చాలా అంటే నాకు తెలియకపోయినా కానీ పూజ చేసుకునేటప్పుడు చాలా భక్తిగా కూర్చుంటానమాట. నాకు మంత్రాలు రాకపోయినా కానీ ఆ అమ్మవారిని స్మరించుకుంటూ అలాగైతే కూర్చుంటాను.
సమాయుక్తం కర్పూరదీపం నస్తుభ్యం దర్శయామి దేవీ త్రిశూల సర్వకారిణి ఓం శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు.
సో అంతే, దానికి ఏదో కూర్చున్నాను అనేలాగా కాకుండా సో ఉన్నంత వరకు మనస్ఫూర్తిగా భక్తిగా అయితే ఉంటానన్నమాట.
నిత్యం శ్రీరస్తు నిత్యం మంగళాని భవంతు.
అలా ఉంటుంది నా మెంటాలిటీ.
శ్రీ వారాహి దేవ్యై నమః.
ఇంకా ఫైనల్గా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసామండి, ప్రసాదాలు అవన్నీ సమర్పించి.
కర్పూర నీరాజనం సమర్పయామి.
పూజ అయితే చాలా బాగా జరిగింది కదండి. మీలో కూడా వారాహి నవరాత్రులు ఎంతమంది చేసుకుంటున్నారు అనేది నాకు కామెంట్స్లో అయితే తెలియచేయండి.
కర్పూర నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఇంకా అందరం కలిసి లాస్ట్లో పూజ అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఉండే వాళ్ళు నాకు కూడా చాలా సపోర్టివ్ అనమాట. అందరూ కూడా మంచిగా మాట్లాడతారు వెళ్ళినప్పుడంతా కూడా. సో ఇంకా అలాగే అందరం కలిసి ఫొటోస్ తీసుకుంటున్నాము. పూజ రూమ్ కూడా ఎంత కళకళలాడిపోతుందో కదండి, చూస్తూ ఉంటేనే భలే అనిపించింది. మా వదినంతా బంగారు గుడి చేసేసింది అనమాట. అంటే స్టిక్కర్ తీసుకొచ్చి అమెజాన్లో అంటించారంట, గోల్డ్ స్టిక్కర్ ఉంటుంది కదా, సో అలాగైతే చేశారు. చాలా కలగా అనిపించింది ఆ పూజకి పువ్వులు పెట్టడానికి. నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది. వెళ్ళాలనుకునింది అయితే టెంపుల్కి, ఇక్కడ పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఎప్పుడు ఏది ప్రాప్తం ఉంటుందో అదే అనమాట. మనకి ఎక్కడ ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు నేను ఈ అమ్మవారి పూజలో కూర్చోవాలి అని చెప్పేసి రాసి పెట్టుండింది. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఫస్ట్ టైం నేను పూజలో కూర్చోవడం వల్ల. అండ్ చాలా మనసు పెట్టి కూడా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత అందరం కూడా తలా కొంచెం ప్రసాదం అయితే తినేసి ఇంకా ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోయారు. అంతా ఇదే ఒకే స్ట్రీట్లో ఉంటారులేండి. సో నేను సురేష్ గారు మాత్రమే దూరం నుంచి వచ్చామన్నమాట. దూరం అంటే పెద్ద ఏమి ఉండదు, మన ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్లో అయితే వచ్చేసేయచ్చు. నేను ఒక విషయంలో బాధపడుతూ ఉన్నానండి. లాస్ట్ ఇయర్ నేను వారాహి అమ్మని పెట్టుకున్నాను కదా! సో, దాని కారణంగా కొంతమంది చెప్పడము అండ్ నాకు పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల నేను తీసేశాను కదా! సో, దానివల్ల అమ్మవారికి ఏమన్నా కోపం వచ్చిందేమో మనసులో అది కొంచెం బాధగా అనిపించింది. బట్ ఈరోజు అమ్మవారి ముందు కూర్చొని పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి నా మీద ఏం కోపం లేదులే, నన్ను పూజకి రప్పించుకునింది అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ చాలా ఎమోషనల్గా కూడా అనిపించింది పూజ మొత్తం కూడాని. అండ్ దాంతోపాటు మంత్రాలు ఇవి కూడా వదిన స్పష్టంగా చదువుతుంది కదండి. చాలా ఎలా అంటే నేను ఇంకా మాటల్లో చెప్పలేను, ఎన్నిసార్లు చెప్తున్నానంటేనే అర్థం చేసుకోండి. ఇంకా అందుకని అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని నేనైతే దండం పెట్టుకుంటున్నా. సురేష్ గారు అయితే వీడియో తీశారు, నాకు తెలీదు ఆ టైంలో. ఇంకా తర్వాత మేము కూడా కొంచెం ప్రసాదం తినేసి అందరూ వెళ్ళిపోయారు కదండి. ఇంకా మేము ఇంటికి బయలుదేరదామంటే ఇంకా ఆ టైంలోనే ఇంకా ఎక్కడికి ఈ టైంలో వెళ్ళేది, కొంచెం ఆ ఫుడ్ అది తినేసి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా వదిన అయితే ఆల్రెడీ ఆఫ్టర్నూన్ కర్రీస్ అయితే చాలా ఉన్నాయి. ఆఫ్టర్నూనే మేము వద్దాం అనుకున్నాం కానీ మేము రాలేకపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా టమాటా కర్రీ, సాంబార్ ఇవన్నీ ఉన్నాయి. అన్నం కూడా వండేసాను అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే వేడివేడిగా వడియాలు అయితే వేయించుతున్నారనమాట. టైం అయితే 9, 9:30 అయిపోయిందండి.
సో ఇంకా మేము వెళ్ళేసరికి ఈజీగా 10, 10:30 అవుతుంది. ఒక్కొక్కసారి మా మీటింగ్స్ ఎలా ఉంటాయి, 1 గంట వరకు కూడా ఉంటాయి. సో అలా మాట్లాడుకుంటూ ఉంటాము. చాలా టైమ్స్ నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదులేండి, ఈ మధ్య కాలంలోనే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంతకు ముందంతా నేను యూట్యూబ్ మీద ఇంకా వదిలేశాను అనే స్టేజ్కి వచ్చేసాను. నాకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అట్ ప్రజెంట్ ఏంటి అంటే సో మనకి మనది అనేది ఉన్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి అని చెప్పేసి మళ్ళీ నా లైఫ్లోకి నేనైతే వచ్చేసాను అనమాట. యాక్టివ్గా పనులు చేసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ మీ అందరి ముందు కనిపిస్తూ ఉన్నాను. స్పెషల్ చూడండి, ఇది వచ్చేసి పప్పుచారు, అలాగే సాంబారు, దాంతోపాటు పచ్చళ్ళు అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి పచ్చళ్ళు ఉంటే సరిపోతుంది కదా. సో అలాగా పెరుగు వేడివేడిగా, ఇంకా టమాటా కర్రీ కూడా భలే చేస్తారండి. మొన్న కూడా మనము టూర్ వెళ్ళాం కదా, అప్పుడు కూడా టమాటా కర్రీ భలే ఉండిందనమాట. ఈరోజు కూడా టమాటా కర్రీ, అలాగే నా ఫేవరెట్ ఆవకాయ కూడా ఉండింది. సో ఇంకా అవన్నీ ఉంటే ఇంకా మనకేం కావాలి చెప్పండి. మంచిగా వడ్డించుకొని అయితే తినేసి ఒక గంట సేపు మళ్ళీ మీటింగ్స్ పెట్టి వంకాయ టమాటా, ఇది టమాటా కాదు వంకాయ టమాటా అయితే చేసాము. సో మంచిగా కొంచెం పులిహోర కూడా వడ్డించుకున్నాం అనమాట, దేవుడి దగ్గర ఉండింది కదా. సో అది కూడా వడ్డించేసుకొని ఇంకా వేడివేడిగా అన్నం వండుకొని తినేసామండి. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. పూజ గురించి మీ ఒపీనియన్ ఏంటి, పూజ ఎలా జరిగింది కామెంట్స్లో తెలియచేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను friends. Thank you, bye, take care.